హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కొన్ని కొన్నిసార్లు మనము ఎలా ఉండాలి ఏంటి అనేది కొద్దిగా తెలివిగా ప్లాన్ చేసుకుంటే మనము కొద్దిగా లక్షల్లో సంపాదించి సెటిల్ అయితే అవ్వచ్చు. అలాగే మా రిలేటివ్స్ ఫ్యామిలీ అలాగే అయ్యారు. అది ఎలాగా ఏంటిది అన్నదైతే వివరాలు అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా రిలేటివ్స్ ఫ్యామిలీ ఓ ఫ్యామిలీ ఉండింది. అయితే వాళ్ళ భార్యాభర్తకి మ్యారేజ్ అయ్యి దగ్గర దగ్గర ఏబో థర్టీ ఫైవ్ ఇయర్స్ అట్లాగైతే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఇంజనీరింగ్ పూర్తయిపోయి వాళ్ళ జాబులు చేస్తున్న పిల్లలు, మ్యారేజ్ వాళ్ళకి మ్యారేజెస్ కూడా అయిపోయినాయి. అంత ఏజ్ పిల్లలు అయితే ఉన్నారు. అయితే ప్రజెంట్ అయితే అలాగున్నారు. వాళ్ళు పాస్ట్లో ఎలా ఉన్నారు ఏంటి అన్నదైతే చూద్దామండి. ఒక భార్యాభర్త అయితే హస్బెండ్ వచ్చేసి ఒక ప్రైవేట్ జాబు, వైఫ్ అయితే వచ్చేసి హౌస్ వైఫే, ఇంట్లోనే ఉంటారు, ఆమె ఏమీ చేయరు. వీళ్ళకైతే ఒక ఓన్ హౌస్ అయితే ఉంది. అంటే ఓన్ హౌస్ ఉంది కానీ ఏంటంటే ఎలా అంటే వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చింది, హస్బెండ్కి వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చిందనమాట. వాళ్ళ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక కిచెను, ఒక బెడ్రూమ్, అంతే, రెండే రెండు గదులు అనమాట. అది కూడా పెద్ద స్పేషియస్గా ఏమీ ఉండదు. ఒక బెడ్ వేసుకుంటే కనుక బెడ్రూమ్లో ఇంకా నడవడానికి కొద్దిగా ప్లేసు, కిచెన్ కూడా చాలా చిన్నది, అట్లాగా ఒక రెండే రెండు రూమ్స్. అదే పే పేరెంట్స్ కూడా వాళ్ళతో పాటే ఉన్నారు కదా. ఆ ఇంట్లో ఎలా అంటే రెండు పోర్షన్లు ఉంటాయి. రెండు పోర్షన్లో ఒక కిచెన్, ఒక బెడ్రూము. ఒక దాంట్లోని హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, ఇంకో దాంట్లోని వీళ్ళే ఉంటారు. అయితే వీళ్ళకి వచ్చేసి ఇద్దరు మగపిల్లలు. భార్యాభర్త ఇద్దరు కూడా చాలా పొదుపుగా తెలివిగా ఉండేవాళ్ళు. అయితే వీళ్ళ హస్బెండ్ కూడా వెళ్ళి ఆయనకి కనీసం ఆయనకి సైకిల్ కానీ లేదంటే బండి కానీ కూడా ఏమీ లేదు. ఎట్లా అంటే ఆయన బస్సులో కానీ దేంట్లో అయినా సరే జాబ్కి వెళ్ళేవాళ్ళు కదా, అలా బస్సులో కానీ దేంట్లో అయినా వెళ్తుండేవాళ్ళు. అయితే పిల్లలకి ఒక పది సంవత్సరాలు ఆ టైంలో ఏంటంటే వీళ్ళు ఒక లోన్ పెట్టుకొని, హోమ్ లోన్ పెట్టుకొని గ్రేటర్ కమ్యూనిటీలో ఒక హౌస్ అయితే తీసుకున్నారు. అప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ అంటే అంత ప్రాచుర్యం అయితే పొందలేదు. ఇప్పుడైతే బాగా గ్రేటర్ కమ్యూనిటీ అనగానే కొద్దిగా పాపులారిటీ ఉందైతే ఉంది ఇప్పుడు. అయితే అప్పుడు ఎలా అంటే మొక్కల్లో వాటిల్లో బాగా ఊరికి చివర్ల అట్లాగా ఉన్న ప్లేస్లో అనమాట. అయితే దాంట్లో వచ్చేసి రెండు బెడ్రూమ్లు, తర్వాత ఒక కిచెన్, ఒక హాలు అలాగా ఉంటుంది కదా, కార్ పార్కింగ్ అని చుట్టూ కూడా సందని అలా ఉంటుంది కదా, అలాగ ఉన్నది ఉన్న హౌస్ అయితే వాళ్ళు తీసుకున్నారు. అది కూడా వాది లోన్ మీద తీసుకున్నారు. అది అప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు అయితే టెన్ ల్యాక్స్ నుంచి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ మధ్యలో అయితే అయి ఉండొచ్చు.
అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే దాని రేట్ వచ్చేసి ఎబోవ్ సెవెంటీ ల్యాక్స్ అయితే అవుతుంది. అయితే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు హౌస్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఆ హౌస్లోకి వాళ్ళు షిఫ్ట్ అయిపోవచ్చు అయిపోవచ్చు కానీ వాళ్ళు ఆ హౌస్లోకి అయితే షిఫ్ట్ అవ్వలేదు. ఆ హౌస్ని ఏం చేశారంటే రెంట్కి ఇచ్చారు. రెంట్కి ఇస్తే ఆ రెంట్ వచ్చేసి వాళ్ళకి టెన్ థౌజండ్ రూపీస్ వరకు అప్పట్లో రెంట్ వచ్చేదంట. అప్పుడు దానికి టెన్ థౌజండ్కి ఇంకొద్దిగా కలుపుకొని దాన్ని ఈఎంఐ అయితే కట్టేవాళ్ళు. అట్లాగా వీళ్ళు రీపేమెంట్ ఏదైతే ఉందో ఆ రీపేమెంట్ని కూడా వాళ్ళు పెట్టుకున్న పీరియడ్ కన్నా కూడా తొందరగానే క్లియర్ చేసేసుకున్నారు. వాళ్ళ పిల్లల స్టడీస్ కూడా అంతా కూడా మరి రెంట్ కూడా కొద్దిగా పెరుగుతూ ఉంది, సంవత్సరాలు పెరిగే కొద్ది పిల్లల చదువులకు కూడా ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. అలాగా ఎలాగోలాగా అవస్థపడి పిల్లల చదువులు కానీ తర్వాత ఈఎంఐ కానీ అవన్నీ కట్టుకున్నారు. వైఫ్ వచ్చేసి చాలా పొదుపుగా ఉంటుంది, ఆవిడ కూడా కొద్దిగా గోల్డ్ అయితే కొనిపెట్టుకున్నారు. అట్లాగా వీళ్ళు చేశారు. ఎందుకని వీళ్ళు వీళ్ళు కొనుక్కున్న హౌస్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు షిఫ్ట్ అవ్వకుండా రెంట్కి ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ వాళ్ళు ఏం ఆలోచించారంటే వాళ్ళు ప్రజెంట్ ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటిని వాళ్ళకి అద్దెకి ఇచ్చారనుకోండి రెండు వేల ఐదు వందల రూపాయల వరకే రావచ్చు. కానీ ఈ ఇల్లు అద్దెకిస్తే ఒక టెన్ థౌజండ్ రూపీస్ వరకు అప్పట్లో వచ్చేది. సో దీనికి దీనికి తేడా వచ్చేసి దగ్గర దగ్గర seven to eight thousand rupees వాళ్ళకి డిఫరెన్స్ అయితే ఉంది అని చెప్పి వాళ్ళు ఆలోచించుకొని ఆ హౌస్లోకి షిఫ్ట్ అవ్వకుండా ఆ ఇంట్లోనే ప్రజెంట్ ఇప్పుడు వరకు కూడా ఆ ఇంట్లోనే ఉంటూ ఆ వచ్చిన ఆ అద్దె ఏదైతే ఉందో దాన్ని చక్కగా తెలివిగా అక్కడ దానికి ఈఎంఐ కట్టేసుకొని అట్లాగా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ హౌస్కి అయితే ఇంచుమించు అద్దె ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు అయితే వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు కూడా వాళ్ళు అదే హౌస్లో ఉంటున్నారు. ఎందుకంటే పిల్లలైతే చక్కగా మంచిగా ఇద్దరిని కూడా ఇంజనీరింగ్ చదివించారు, సాఫ్ట్వేర్స్గా సెటిల్ అయ్యారు. తర్వాత ఒకరు హైదరాబాద్లో ఒకరు బెంగళూరులో సెటిల్ అయితే అయ్యారు, మ్యారేజెస్ కూడా చేసేసారు. అయినా సరే ఆ ఇంట్లోనే ఉంటున్నారు వాళ్ళు. ఎందుకని ఆ ఇంట్లోనే ఆ పాత ఇంట్లోనే ఉంటున్నారంటే కనుక వాళ్ళ పిల్లలు అంటారు వెళ్ళిపోండి, ఎందుకు ఇప్పుడు మనకి మనకి ప్రాబ్లం లేదు కదా అది ఇది అని. అంటే వాళ్ళ పేరెంట్స్ హస్బెండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళు తోడుగా ఉంటారు, వీళ్ళకి వాళ్ళు తోడుగా ఉంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడి నుంచి కదలట్లేదు, అక్కడే ఉంటున్నారు. ప్లస్ ఇంకొకటి ఏమి ఆలోచిస్తారంటే రెంట్ అయితే ఎక్కువ వస్తుంది కదా, ఇది అద్దెకిచ్చినా మనకి అంత అద్దె రాదు కదా అని చెప్పి అది వాళ్ళ ఆలోచన. అట్లాగా ఆలోచించుకొని ఇప్పటికీ కూడా అక్కడే ఉంటూ ఈ తెలివిగా ఆ రెంట్లు ఏవైతే వస్తున్నాయో ఇప్పుడు హౌసింగ్ లోన్ కూడా క్లియర్ చేసేస్తారు కదా, వాటిని వా వాటిని ఏం చేసుకున్నారంటే చిట్స్ ఎఫ్డీస్ అలా ఏమైనా వేసుకుంటున్నారేమో వేసుకొని అట్లాగా ఇంకొక ఏదైనా ల్యాండ్ కానీ లేదంటే ఇంకోటి ఏదైనా కానీ తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. అట్లాగా వాళ్ళు గనక కొద్దిగా మన కొన్ని కొన్నిసార్లు మనం కొద్దిగా ఎక్కువగా సంపాదించాలి, మన పిల్లలకి కొద్దిగా ఎక్కువగా సంపాదించి ఇవ్వాలి, మనం కూడా మన పిల్లలు సెటిల్ అయిన తర్వాత కూడా మనం వాళ్ళని చేయి చాచి వాళ్ళ దగ్గర ఏ డబ్బులు తీసుకోకుండా మన మీద మనం మనమే డిపెండ్ అవి వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక కొద్దిగా తెలివిగా ప్లాన్ చేసుకొని కొన్ని కొన్నిసార్లు మన అవసరాలు మన ఏవైతే ఉన్నాయో, ఒకటి చిన్న ఇంట్లో ఉన్నాం అనుకోండి, మెయింటెనెన్సే కానీ అవన్నీ కూడా కొద్దిగా తక్కువ అవుతాయి. అదే కనుక అదే ఆ గ్రేటర్ కమ్యూనిటీలో పెద్ద ఇంట్లో ఉండి ఉంటే కనుక వాళ్ళు ఇంత అయితే సంపాదించే వాళ్ళు కాదని నా ఉద్దేశం. వాళ్ళు లోన్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రీపే, వెంటనే అంటే వెంటనే కాదు, కొద్దిగా వాళ్ళు పెట్టుకున్న పీరియడ్ కన్నా తొందరగా రీపే అయితే చేయగలిగారు. ఎందుకంటే కొద్దిగా వాళ్ళకి రెంట్ వస్తుంది కాబట్టి అది కూడా వాళ్ళకి ప్లస్ పాయింట్ అయింది కాబట్టి. అదే కనుక చిన్న ఇంట్లో కాకుండా పెద్ద ఇంట్లో వాళ్ళు ఉండుంటే కనుక కొద్దిగా అంత తొందరగా వాళ్ళ రీపేమెంట్ అయితే చేసి లైక్ చేసి ఉండేవాళ్ళు కాదని నా ఉద్దేశం. వాళ్ళు ఏంటంటే చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అని అదే ఆలోచించలేదు, అది ఓన్ హౌస్ ఏ హౌస్ అయినా మందే కదా అని ఆలోచించుకున్నారు. అది అది ఇలాగ కంపేర్ చేసుకొని మనం కనుక లైఫ్లోని ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక కొద్దిగా మనం ల్యాక్స్లో సంపాదించుకొని సెటిల్ అవ్వచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.